आवाज दो, आवाज दो। एक, दो, तीन, चार। We want justice. We want justice. We want justice. You want justice. I want justice. एक, दो, तीन, चार। एक, दो, तीन, चार। No safety.
పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. న్యాయం కోసం పోరాడదాం. వనితల కోసం పోరాడదాం. We want justice. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. ఆవాజ్ దో. No safety. No service. Justice. I want justice. Justice, justice. We want justice. పోరాడదాం, పోరాడదాం. న్యాయం కోసం పోరాడదాం. పోరాడదాం. Justice. We want justice. We want justice. You want. I want justice. I want justice. I want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. No safety. No service. No We want justice. We want justice. We want justice. We want justice. You want justice. Want justice. I want justice. I want justice. Justice, justice. We want justice. We want justice. We want justice.
కుదిపేసింది. డాక్టర్లకి తాము పనిచేసే ప్లేస్లోనే ఇలా సేఫ్టీ లేకపోవడం అనేది చాలా చెప్పుకోలేని విషయం ఇది. డాక్టర్లకు ఖచ్చితంగా మనం రక్షణ కల్పించాలి. ఎందుకంటే కోవిడ్ టైమ్స్లో కానీ ఎలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కానీ ముందుకు నడిపించింది డాక్టర్లే. ఈరోజు అభివృద్ధికి కారణమైంది కూడా సగం డాక్టర్లే. అలాంటి డాక్టర్లపై వాళ్ళు పనిచేసే స్థలంలోనే మనం ఇలా సేఫ్టీ కల్పించలేకపోవడం అనేది చాలా సిగ్గుచేటు విషయం. సో మేము ప్రభుత్వాన్ని కానీ సాటి మనుషులని కానీ డాక్టర్లను మీరు దేవుడిగా చూడాల్సిన అవసరం లేదు. మమ్మల్ని మనుషులాగా చూడండి, మాకు గౌరవం ఇవ్వండి. మేము చేస్తున్న సర్వీస్కైనా అందరూ గౌరవించాలి. మీ రక్షణ, మీ ఆరోగ్యం మా కర్తవ్యం, మా రక్షణ మీ బాధ్యత. జై హింద్.
డాక్టర్కి హాస్పిటల్లోనే అలా జరగడం అది చాలా చాలా చెప్పుకోలేదగ్గ విషయం. సో డాక్టర్స్కి హాస్పిటల్లో కాకుండా ఇంకెక్కడ సేఫ్టీ ఉంటుంది? సో హాస్పిటల్లో ఫస్ట్ సేఫ్టీగా ఉండాలని మేము ఇదంతా ప్రయత్నిస్తున్నాం. మా తరపున మా ప్రయత్నం ఇది. సో అందరికీ ఆ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. Everybody should be responsible towards the society and వాళ్ళ లిమిట్స్ వరకు కరెక్ట్గా పాటించాలి. ఎందుకంటే హాస్పిటల్ డాక్టర్స్ అంటే ఒకరికి హెల్ప్, ఒక లైఫ్ ఇస్తారు డాక్టర్స్. వాళ్ళకి దగ్గర రెస్పెక్ట్ కూడా మనం ఒక సొసైటీ నుంచి వాళ్ళకి ఇవ్వాలి. That's our right to take and that's your responsibility to give us. So దానిపైన కొంచెం ఏదన్నా చర్యలు తీసుకోవాలి. మన హాస్పిటల్లో ఉమెన్స్కి, అందరు డాక్టర్స్కైనా సరే రక్షణ కల్పించేలాగా కొన్ని రావాలని కోరుకుంటున్నాను.